హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నా వీడియోస్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. ఇదేంటో గెస్ చేశారా? చిట్టి గాజుల మాలండి. శ్రావణ మాసం కదండి, ఇక ముందు వచ్చేయన్నీ కూడా పూజలే కదా. అమ్మవారికి ఇలా చిట్టి గాజులతో మాల అయితే చేసేసి వేసేయండి. పువ్వుల మాల కంటే అందంగా ఉంటుంది. ఇలా చిట్టి గాజులతోటి పెద్ద గాజులతో కూడా దండ అయితే చేసుకోవచ్చండి. ఫోటో సైజుని బట్టి మనం చేసుకోవచ్చు, ఎంత లెంత్ కావాలో అంత చూసుకుని ఇలా ఊలు తీసుకుని సూదిలోకి ఎక్కించుకోండి. ఆ తర్వాత గాజు తీసుకుని ఆ గాజుని నాటు వేసేయండి. తర్వాత ఇంకో గాజు దానిపైన పెట్టి ఇలా వీడియోలో చూస్తున్నట్టు చేయండి. ఊలే అని ఎందుకు చెప్పానంటే ఊలు అయితే కొంచెం తిక్కుగా ఉంటుందండి, థ్రెడ్ అయితే మనకి మంచిగా రాదు, ఊలుతో అయితే బాగా వస్తుంది. ఇలా ఎల్లో కలర్ అయితే ఇంకా మంచిగా ఉంటుందండి, ఎందుకంటే పసుపు శుభానికి చిహ్నం అని చెప్పేసి నాకు అనిపిస్తుందండి, అందుకే పసుపు పూలు తెప్పించానండి. ఒకసారి చూసి మీరు ట్రై చేయండి, పెద్ద కష్టమేం అనిపించదు, చాలా ఈజీ అండి. ట్రై చేస్తే ఏదైనా చూసి కొంచెమైనా అర్థమయ్యింది అనుకుంటాను, ఎందుకంటే నేను చాలా ఈజీగానే చూపిస్తున్నాను. ఒకసారి మీరు అర్థం అవ్వకపోతే కనుక నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, పూర్తిగా వివరించి చెప్తాను. ఒకసారి చిన్న బ్యాంగిల్స్ ఏమన్నా మీ ఇంట్లో ఉంటే ఈ వీడియో చూస్తున్నప్పుడు ట్రై చేసి చూడండి. చాలా ఈజీ మెథడ్లో నేనైతే పెట్టానండి వీడియో. చూసారా, గాజు మీద గాజు పెట్టి సూదిని గాజు మనం పట్టుకుని ఆ సూది మళ్ళా మనం అడుగు నుంచి గాజు మీదకి రావాలండి. వచ్చి అది చేత్తో గట్టిగా పట్టుకుంటే మనకు టైట్ అవుతుంది. ఒకసారి చూడండి, మీరు ట్రై చేస్తే వచ్చేస్తుంది. పెద్ద కష్టమేం కాదు, ఈజీగానే ఉంటుంది. కానీ మాల అయితే చాలా బాగుంటుందండి. చివరాఖరిలో ఊలు కొంచెం ఉంచి దండ కట్టేలాగా వీలుగా చూసుకుని దాన్ని లాస్ట్లో కూడా ఒక నాటు అయితే వేసేయండి. ఈ దండ పూర్తిగా వచ్చిందండి. నేనైతే నాటే వేస్తున్నాను చూడండి. ఆ విధంగా నాటు వేసేసుకుంటే సరిపోతుందండి. దండ స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇక చూసారా, నేను రెండు మూడు దండలు అయితే చేశాను. ఒకటి అమ్మవారి ఫోటోకి వేసింది ప్లెయిన్ కలరు. ఇలాగా కొంచెం మల్టీ కలర్స్ కూడా చేసుకోవచ్చండి. నేను టూ కలర్స్ అయితే చేశాను ఇలాగా. చూసారా, ఒకటేమో అమ్మవారికి వేసాను ప్లెయిను.
పెద్ద సైజు గాజులు అంటే మనం వేసుకునే గాజులతో కూడా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఆ చూపించిందిలే అనుకోకండి, ఎందుకంటే మీకు ఈ విషయం తెలియాలనేసి నేను చూపిస్తున్నాను. చాలామంది చూపించుంటారు, కానీ పెద్ద బ్యాంగిల్తో అయితే నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. చిన్న తిరుపతి దగ్గర కుంకుళ్ళమ్మ తల్లి గుడి ఉంటుంది కదండి, ఆ గుడిలో అన్నీ కూడా ఈ మాలలే ఉంటాయి. నాకు అప్పటి నుంచి కూడా చాలా ఇష్టం ఈ గాజుల మాల అంటే. నేను చేసిన ఈ మాలలు అయితే చూడండి, మీకు నచ్చాయి అనుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.